హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేళ మన రెసిపీ వచ్చేసి కొబ్బరి జీడిపప్పుతో లడ్డు అయితే ప్రిపేర్ చేద్దామండి. ఎప్పుడైనా మన ఇంట్లో కొబ్బరి ఉన్నట్లయితే కొబ్బరిని వేస్ట్ చేయకుండా ఇలా జీడిపప్పు వేసి హెల్తీగా కొబ్బరి లడ్డూనైతే చెయ్యండి ఫ్రెండ్స్. పిల్లలకు కూడా చాలా హెల్తీ. అలాగే స్కూల్ నుంచి పిల్లలు రాగానే స్నాక్స్గా కూడా పిల్లలకు ఇవ్వచ్చండి. దీనిలో జీడిపప్పు వేసి చేస్తున్నాం కదండి, పిల్లలకు కూడా చాలా హెల్తీ. మరి ఈ కొబ్బరి లడ్డుని సాఫ్ట్గా ఎలా చెయ్యాలో కొలతలతో సహా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఈ కొబ్బరి లడ్డూను ప్రిపేర్ చేయడానికి ఇక్కడైతే నేను ఒక కొబ్బరికాయను తీసుకున్నానండి. ఈ కొబ్బరికాయను ఇలా ముక్కలుగా చేసి ఇలా కొబ్బరికాయకు ఉన్న నల్లని చిక్కంతా తీసి ఈ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేయాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసిన ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసి కొబ్బరి తురుమును చెయ్యాలండి. ఈ కొబ్బరి లడ్డు అయితే జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. జీడిపప్పు వేసాం కదండి, ఇంకా టేస్టీతో చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇలా కొబ్బరిని మిక్సీ పట్టిన తర్వాత మరో జార్లో కొన్ని జీడిపప్పును వేసి వీటిని కూడా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడైతే లడ్డూలు ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేయాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా తురుముకున్న కొబ్బరిని వేయాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఈ కప్పుతో రెండు కప్పుల వరకు కొబ్బరి తురుము అయితే అయ్యింది. ఈ రెండు కప్పుల కొబ్బరి తురుమును వేసి మీడియం ఫ్లేమ్లో ఈ కొబ్బరిని ఫ్రై చేయాలి. ఈ కొబ్బరి ఫ్రై అయిన తరువాత దీనిలో ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదారను వేయాలి. ఈ పంచదారను వేసిన తరువాత ఈ పంచదార కరిగేంత వరకు ఈ కొబ్బరిని కలుపుతూ ఉండాలండి. పంచదార పూర్తిగా మెల్ట్ అయిన తరువాత ఇలా ముద్దగా వచ్చేస్తుందండి. ఇలా పంచదార మెల్ట్ అయిన తర్వాత దీనిలో ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము పంచదార తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు జీడిపప్పు పొడిని వేయాలి. ఈ జీడిపప్పు పొడి వేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలండి. ఈ లడ్డు అయితే పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందండి.
ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో రెండు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ను వేయాలి. అదే కప్పుతో అయితే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ను వేయాలండి. దీనిలో ఏ మిల్క్ పౌడర్ అయినా వేయొచ్చండి. నేనైతే అమూల్ స్ప్రేని తీసుకున్నాను. ఈ మిల్క్ పౌడర్ వేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపి దీన్ని దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. దీనిలో మిల్క్ పౌడర్ వేయటం వలన ఈ లడ్డు అయితే మరింత టేస్టీతో చాలా బాగా వచ్చిందండి. మీకు ఇష్టం లేనట్టయితే మిల్క్ పౌడర్ని స్కిప్ చేయొచ్చు. ఇప్పుడైతే ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకి ఏ సైజు ఇష్టపడితే ఆ సైజులో లడ్డూల్లా చేసుకోవాలి. ఈ లడ్డూలు చేసినప్పుడు అవసరమైతే రెండు మూడు స్పూన్ల వరకు పాలును వేసి లడ్డూల్లా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. చూసారు కదండి, ఈ టేస్టీ ఇంకా హెల్దీ లడ్డూల్ని ఎంత ఈజీగా చేసేయచ్చో. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ లడ్డూలు అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ఇలా ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు ఈ లడ్డూలను అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి పిల్లలకు హెల్దీగా పెట్టండి. మరి ఈ కొబ్బరి లడ్డు రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.